Also, a lot of my audience are Telugu, and feel free to speak in Telugu as well. But go ahead. Why should somebody invest in EIS? Why is it the right time right now?
Okay, so I spoke about EIS earlier in English, so it would be good to even talk in say a few lines in Telugu.
Yeah. And you can target to the audience.
So తెలుగులో తెలుగులో చెప్పాలంటే మనమందరూ ట్యాక్స్ పే చేస్తుంటాము.
Yeah.
సో మనకి capital gains tax free returns అనే స్కీమ్స్ చాలా తక్కువ ఉంటాయి. వాల్ స్ట్రీట్ స్టూడియోస్లో ఎట్లా అంటే మాకు you can actually మీరు రీసెర్చ్ చేసి కంపెనీ గురించి చదివిన తర్వాత బ్రాండ్స్ ఏవేవైతే మాతో అసోసియేట్ అయినాయో, మాకు ఏవేవి పార్ట్నర్షిప్స్ అయితే సైన్ చేసామో, what are the government initiatives, మన గవర్నమెంట్తో ఏం చేస్తున్నాం, ఏం లాంచ్ చేస్తున్నాము, దానివల్ల మన ఫ్యూచర్ జనరేషన్స్కి ఏం బెనిఫిట్ ఉంటుంది, then you know to అంటే హౌ ఒక చిన్న ఇన్వెస్ట్మెంట్ ఒక 6,000తో మనం ఎట్లా మన ఫ్యూచర్ పిల్లలకి ఒక చిన్న గిఫ్ట్ లాగా put aside the 6,000 just for them as a minimum investment, అట్లా చేసినప్పుడు వాళ్ళకి ఎట్లా బెనిఫిట్ అవుతుందనే ఒక దీంతో మీరు కంపెనీ గురించి చదివి, కంపెనీ టీమ్ కానీ టెక్నాలజీ కానీ అక్యులేడ్స్, అవార్డ్స్, పార్ట్నర్షిప్స్ ఇవన్నీ చూసిన తర్వాత then మీరు ఒక decision, you can take a decision on that. So అది నా suggestion, but again it's totally your call.